Welcome to Aasaan life. ఈరోజు 16వ రోజు, 365 రోజుల సూర్య నమస్కారాల ఛాలెంజ్లో జిమ్కి సూర్య నమస్కారాలకి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ శ్వాస వ్యవస్థ ఇన్వాల్వ్ అవుతుంది. మనము బ్యాక్వర్డ్ బెండింగ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీరు ట్రై చేసి చూడండి, లంగ్ ఎక్స్పాండ్ అవటము, ఇన్హేలేషన్ ఏదైతే శ్వాస తీసుకుంటామో అదే ఫార్వర్డ్ బెండింగ్ అయితే లంగ్ కెపాసిటీ అంటే లంగ్ సంకోచించటం వల్ల, మన ఊపిరితిత్తులు సంకోచించటం వల్ల ఆటోమేటిక్గా మనము శ్వాసను వదిలేస్తాము. ఇవి 12 ఆసనాలకు అనుగుణంగా రిథమిక్గా జరగటం వల్ల మనకు lung capacity, oxygen intake అనేది పెరుగుతుంది. బ్యాక్వర్డ్ బెండింగ్, ఫార్వర్డ్ బెండింగ్ వల్ల వెన్నుముక్క ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవటం వల్ల బాడీలో ఎనర్జీ, కమ్యూనికేషను ఆటోమేటిక్గా వస్తుంది. దీనివల్ల మనం చక్కగా ఆరోగ్యంగా జీవించడానికి వీలవుతుంది. మీరందరూ సూర్య నమస్కారాలు చెయ్యండి. ముఖ్యంగా 35 నుంచి 45 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కంపల్సరీ సూర్య నమస్కారాలు చేయండి. మీరు డిపెండబుల్ కనుక మీరు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉన్నట్టే. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అవ్వద్దు అనిపిస్తే మీ అవసరమైన వాళ్ళకి ఛానల్ని షేర్ చేయండి, యూజ్ అవ్వద్దు అనిపిస్తే. Thank you very much.